హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకు ఇద్దరు సబ్స్క్రైబర్స్ క్వశ్చన్స్ అడిగారండి. సో ఇద్దరికి కొంచెం ఐడియా ఇస్తూ, మీరు టైటిల్ చూసే ఉంటారు కదండి. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ మిస్సెస్, తను కూడా డిగ్రీ చదువుకుంది అక్క, మా పక్క వీధిలోనే ఉన్నారనమాట. వాళ్ళు ఈ బిజినెస్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు వర్కౌట్ అయింది అనేది నేను వాళ్ళతో మాట్లాడి అన్ని డీటెయిల్స్ నోట్ చేసుకున్నాను. ఒకసారి చూడండి. సో ఇది బర్రెలు ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఏంటి పాల దిగుబడి ఎలా ఉంటుంది, అవన్నీ కూడా చెప్తాను. బట్ మనకు సబ్స్క్రైబర్లు వచ్చి ఇద్దరు అడిగారండి. ఒక ఆవిడేమో 15,000 శాలరీ అండి, మాకు హస్బెండ్ లేరు, మేము ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, బడ్జెట్ చెప్పండి అని అడిగారు. చూడండి 15,000 శాలరీ ఉన్న వాళ్ళు ఎలా చేయాలనేది. నెక్స్ట్ మా బిలో 10th class చదువుకున్నామండి, మేము విలేజ్లో ఉంటాము, మాకేమైనా ఇంటి దగ్గర నుంచి చేసుకునే ఐడియాస్ చెప్పండి అని అడుగుతున్నారు. సో ఈ రెండింటికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ చెప్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు 15,000 అంటే ఇప్పటి రోజుల్లో శాలరీ అంటే అది చాలా తక్కువే కదండి. సో సేవింగ్స్ ఎట్లా అంటే కొంచెం మనం ఇన్కమ్ అయితే పెంచుకోవాలి, బట్ బడ్జెట్ ఎట్లా వేసుకోవచ్చో చూద్దామండి. ఎప్పుడు కూడా అండి ఎవరైనా చేయవలసింది, నేను చాలా వీడియోస్లో చెప్పాను, లో ఇన్కమ్ ఉన్నప్పుడు సేవింగ్స్ ఎట్లా అంటే ఫస్ట్ మనం ఎక్స్పెన్సెస్ని కొంచెం ఖర్చులు తగ్గించేసుకోవాలి. రెండవది ముఖ్యమైనది, రెంట్ లాంటివి ఎక్కువగా ఉంటే మాత్రం ఆల్టర్నేట్గా మనం రెంట్ హౌస్ అయితే మనం షిఫ్ట్ అవ్వాలి. ఎందుకంటే కొంచెం లో రెంట్లో ఉండి మనం సేవింగ్స్ పెంచుకుంటే గనక, మన ఎర్నింగ్స్ పెంచుకుంటే గనక, తర్వాత ఒక 5-6 ఏళ్ళ తర్వాత మనకి కొంచెం ఫైనాన్షియల్గా స్టెబిలిటీ అనేది వచ్చింది అంటే తర్వాత కొంచెం హై రెంట్ ఉన్న ఇంటికి కూడా వెళ్ళొచ్చు. సో ఫస్ట్ మనం సేవింగ్స్ చేయాలి అన్నప్పుడు కొంచెం మన చేతుల్లో ఉన్నది ఫస్ట్ ఖర్చు తగ్గించుకునే పని మన చేతుల్లో ఉంటుంది కాబట్టి దాన్ని ఫస్ట్ మనం ఫాలో అవ్వాలి. నెక్స్ట్ సెకండ్ ఇన్కమ్ ఏముంది అంటే ప్యాసివ్ ఏం ఇన్కమ్ ఉంది, ప్యాసివ్ ఇన్కమ్ మనం ఎట్లా జనరేట్ చేసుకోవాలి అంటే మనం ఏదో ఒక పార్ట్ టైం లాంటిది అయితే చెయ్యాలి. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఎవరో ఒకరు పార్ట్ టైం చేస్తారు, ఒకరు ఫుల్ టైం చేస్తారు. బట్ ఇక్కడ సింగిల్ పేరెంట్ అనమాట. బట్ పిల్లలు ఎంతమంది, రెంట్ హౌసా లేదా అనేది ఏది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వలేదండి. నేను మళ్ళీ అడిగాను, రిప్లై ఇస్తే మళ్ళీ మనం వీడియో చేయడానికి బాగుంటుంది, వాళ్ళ ఇంటి పరిస్థితి కూడా కొద్దిగా అర్థమైతే బాగుంటుంది. బట్ నేను ఇక్కడ ఏం చేశానంటే 2 కిడ్స్ అన్నట్టుగా పెట్టుకొని రెంట్ హౌస్ అన్నట్టుగా నేను ఇక్కడ బడ్జెట్ ప్లాన్ ఇస్తున్నాను. సో రెంట్ అయితే 3,000 తీసుకోవాలండి. ఇది కూడా మీకు రేకుల షెడ్డు అలాంటిదైతే 2500, 3000 అట్లా దొరుకుతుంది ఈవెన్ టౌన్లో కూడా.
సో ఇంకా ప్రొవిజన్స్ 3000 రాసాను. Current bill plus water 600, phone ఎలాగూ మనం యూస్ చేస్తాం కాబట్టి 200, వెజిటబుల్స్ ప్లస్ ఫ్రూట్స్కి 1000 రూపీస్. అదర్ ఎక్స్పెన్సెస్ ఏమైనా అంటే ఏదైనా ఎమర్జెన్సీ కావాలి అంటే ఒక 1000 రూపీస్ అయితే హుండీలో వేసి పెడుతూ ఉండండి. గ్యాస్ 500 రాసాను పర్ మంత్. ఇక అయితే కిడ్స్ ఒక ఇద్దరు ఉన్నారనుకుంటే ఇంకా మన బడ్జెట్ తగినట్టే స్కూల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి పర్ మంత్ 3000 అంటే సంవత్సరానికి 36,000 అన్నట్టుగా నేను స్కూల్ ఫీజు రాశానండి. ఇంకా మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారా ఏంటనేది నాకు డీటెయిల్స్ తెలియదు, రెంట్ హౌస్ లేదా నేను అడిగాను, మీరు రిప్లై ఇవ్వలేదు. సో దాన్ని బట్టి నేను ఇస్తున్నాను ఇక్కడ. ఇంకా ఎమర్జెన్సీ అంటే 1000 రూపీస్ అయితే హెల్త్ ఇన్సూరెన్స్కి కట్టుకోండి. ఇది సేవింగ్స్ కావచ్చు, ఏదైనా ఎమర్జెన్సీ హెల్త్ ఇష్యూస్ వస్తే మాత్రం ఒక్కసారిగా మనం ఖర్చు పెట్టలేం కాబట్టి ఇది ఖచ్చితంగా ఎవరైనా ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా 1000 రూపాయలైనా ఒక ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకేదైనా బట్టలు అండ్ అదర్స్ అవన్నీ ఉంటాయి కదండి, పర్ మంత్ 800 రాస్తున్నాను. అంటే ఎవ్రీ మంత్ ఉండదు కాబట్టి ఈ సేవింగ్స్ ఎంతైతే మీరు సంవత్సరానికి దీంట్లో సేవింగ్స్ చేస్తారో అందులో ఒక 50% మీకు బట్టలకైనా 50%ని సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చిట్టు లాంటిది అంటే ఇప్పుడు డిప్ సిస్టమ్తో మనకి లక్కీ చిట్టు ఉంది కదండి, అలాంటిది అయితే వేసుకోండి. మీకు సేవింగ్స్ అయితే 900. సో మీకు 15,000కి అయితే నేను ఇక్కడ బడ్జెట్ చెప్పాను. ఇకపోతే మీకు సేవింగ్స్ ఇక్కడ ఏముందంటే చిట్టు, ఈ చిట్టు ఏదైతే ఉందో ఈ అంటే ఇది వడ్డీ లాంటిది ఏమి ఉండదండి. మీరు జస్ట్ చిట్టు వేసుకుంటే లక్కీగా మీ పేరు వచ్చింది అంటే ఆ నెల తీసుకెళ్ళి మీరు గోల్డ్ అయినా కొనొచ్చు, లేదా పిల్లల పేరు మీద ఏదైనా ఎఫ్డి వేసుకోవచ్చు, పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంక్స్లో కానీ అట్లా చేసుకోవచ్చు, లేదా గోల్డ్ కాయిన్స్ కొని పెట్టవచ్చు. నెక్స్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అండ్ should అండి. సో అది మాత్రం ఇక్కడ మీరు 1000 రూపీస్ అంటే ఇది మీకు హెల్త్కి సంబంధించి చెప్పాను కదా, అది సేవింగ్స్ కిందే అనుకోండి. ఎందుకంటే మీకు ఎప్పటికో ఫ్యూచర్కి ఎప్పుడైనా ఎమర్జెన్సీ అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇకపోతే ఈ ఖర్చులన్నింటిలో మీకు ఒక 500 1000 రూపీస్ ఎక్కడైనా తగ్గుతుంది అని అనుకుంటే వాటిని మీరు ఏం చేస్తారంటే ఏదైనా గోల్డ్ చిట్టు లాంటిది వేసుకోండి. సో ఇదే అండి మీకు ఇప్పటి వరకు బడ్జెట్. బట్ మీకు ఏదైనా పార్ట్ టైం చేయగలరేమో చూడండి వీలైతే, అంటే ఇంటి దగ్గర నుంచి మీరు ఉన్న ఏరియా, మీరున్న ప్రెమిసెస్లో ఏదైనా ఒక దానికి డిమాండ్ ఉంది అంటే అలాంటివి చెయ్యండి. సో మీరు ఇక్కడ టౌన్లో ఉన్నారా, సిటీలో ఉన్నారా, విలేజ్లో ఉన్నారా ఏం చెప్పలేదు, పిల్లలు ఉన్నారా లేదా చెప్పలేదు, అంటే సింగిల్ ఉమెనా అని చెప్పలేదండి. సో నేనే మీకు అందాజుగా ఇవి ఇచ్చాను, సో ఫాలో అవ్వండి. ఇకపోతే అండి మెయిన్ గవర్నమెంట్ టీచర్ మిస్సెస్ అంటే ఆ సారు రిటైర్డ్ ఎంప్లాయ్ అండి, రీసెంట్గా రిటైర్డ్ అయ్యారు. వాళ్ళ మిస్సెస్ 15 ఇయర్స్ నుంచి మా ఇక్కడే అండి సిటీలో టౌన్లోనే బర్రెలు ఉన్నాయి వాళ్ళకి. ఇప్పుడు 6 బర్రెలు ఉన్నాయండి. వీటిలో ఎట్లా చేశారనేది చెప్తాను. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు మీరు విలేజ్లో ఉంటారు కాబట్టి ఇది ఫాలో చేయొచ్చు, సిటీస్లో ఉన్న వాళ్ళే ఫాలో చేస్తున్నారంటే సో వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ కూడా చెప్తానండి. ఈ బర్రెలు అనేది మనకు 60,000 నుంచి 80,000 పడుతుందటండి బడ్జెట్ మనం కొనాలి అనుకున్నప్పుడు. మంచి ఏమంటారు, మంచి మేలు రకం జాతి అట్లా ఉంటాయి కదా, సో అది 80,000 వరకు పడవచ్చంట.
నెక్స్ట్ వీటికి కొనుక్కోవాలి అంటే మనకు ముద్రా లోన్స్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకోవచ్చు, లేదా డ్వాక్రా నుంచి బ్యాంక్లో లోన్ ఇస్తారు కదా, అలా అయినా తీసుకోవచ్చు, లేదా పొదుపు సంఘాల నుంచి మనం పొదుపు వేసుకొని చేసుకుంటాం కదా, అట్లా అయినా లోన్ తీసుకోవచ్చు. అంటే మనం పెట్టుబడి పెట్టుకోలేకపోతే లోన్ రూపంలో తీసుకుని ఒక బర్రెని పట్టుకున్నా కూడా మనకి 80,000 మినిమం 60 నుంచి 80,000 అయితే అవసరం అవుతుంది. దీనికి పోషణ ఎలా అనేది డీటెయిల్డ్గా చెప్పారండి. అంటే టౌన్లో సిటీలో ఉన్న వాళ్ళు బర్రెలు ఎలా సాకగలరు అని చెప్పి నేను అడిగాను. ఇప్పుడు వాళ్ళు అదే కదా చేస్తున్నారు. సో అందులో లోటుపాట్లు కొన్ని అడిగానండి. సో ఇంక మీరు విలేజెస్లో ఉంటారు కాబట్టి ఈజీగా మీరు చేసుకోవచ్చు అని అనిపిస్తుంది. ఇకపోతే పోషణ అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఖర్చు తక్కువే ఉంటుంది, ప్లేస్ ఉంటుంది కాబట్టి ఈ విలేజ్లో వాళ్ళు ఏం చేయాలంటే హైబ్రిడ్ గ్రాస్ అని ఉంటుందంట. అంటే గ్రాస్నే పంటగా కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ ఒక చిన్న ప్లేస్ ఉన్నా కూడా కొద్దిగా అందులో హైబ్రిడ్ గ్రాస్ అని ఒకసారి మనం నాటితే అంటే పోషణ అండి. దీనికి గడ్డి హైబ్రిడ్ గ్రాస్ వేసుకుంటే ఒక్కసారి వేస్తే అంట 1000 రూపీస్ ఉంటుంది, 1000 రూపీస్ వరకు ఉంటుందంట. 1000 to 1200 అంట కేజీ. అది కనుక ఒక్కసారి చల్లేస్తే ఆ గడ్డి 5 నుంచి 7 సంవత్సరాల వరకు కటింగ్ చేస్తూ ఉన్నా కూడా పెరుగుతూనే ఉంటుందట. సో అది ఎక్కువగా వాడతారంట ఈ ఎనుములు అంటే బర్రెలకి, గేదెలకి. నెక్స్ట్ పర్ డే ఇది 8 to 10 litres అయితే మిల్క్ ఇస్తుంది. అంటే morning 4 litres, 5 litres or evening 4-5 litres ఇస్తుందంట. సో సిటీస్లో ఉన్న వాళ్ళు కొంచెం ప్లేస్ ఉంది అనుకుంటే ఓన్ హౌస్ అయితే ఓకే అండి, లేదా రెంట్ హౌస్ ఉన్న వాళ్ళు కూడా ఎలా చేయాలో చెప్తాను. పర్ డే మెయింటెనెన్స్ వీళ్ళకి 200 అంటే దానా సిటీస్లో మనకి పచ్చగడ్డి అనేది దొరకదు కాబట్టి సో ఇట్లా మనకి గ్రాస్ అనేది మనకు వరిగడ్డి అయితే దొరుకుతుంది సిటీస్లో, టౌన్స్లో వరిగడ్డి మోపుల లెక్కన కేజీల లెక్కన అమ్ముతారు. సో ఒకవేళ మీరు దానాగా పెడితే 200 అయినా కూడా వరిగడ్డి లాంటిది పెట్టినా కూడా మీకు 250 to 300 rupees అయితే ఖర్చు అవుతుంది సిటీస్లో టౌన్స్లో ఉన్న వాళ్ళు బర్రెలు మెయింటెనెన్స్ చేయాలి అంటే. ఇక్కడ ఎట్లా అంటే ఇన్కమ్ ఎలా ఉంటుందంటే morning 4 to 5 litres, evening 4 to 5 litres, అంటే 10 లీటర్స్ అనుకున్నా కూడా లీటర్ 70 రూపీస్ లెక్కన ఇప్పుడు దొరుకుతున్నాయండి. సో లీటర్ 70 రూపీస్ అన్నా కూడా మనకి పర్ డే 700 రూపీస్ ఇన్కమ్ ఉంటుంది. సో ఎక్స్పెన్సెస్ మనకైన ఖర్చు తీసేసినా కూడా 450 రూపీస్ ఉంటుంది. మనం ఒకే ప్లేస్లో పెట్టి మనం బయట ఎక్కడ తీసుకెళ్ళము. సో ఒకే ప్లేస్లో షెడ్లో కట్టివేసి మనం దీన్ని పెంచుతాము. సో పర్ మంత్ ఎలా తీసుకున్నా 13,000 నుంచి 15,000 వరకు ప్రాఫిట్ ఉంటుంది. ఒకవేళ మీకు లోన్ క్లియర్ చేయాలి అంటే మీకు 1 ఇయర్ 8 మంత్స్ నుంచి 1 ఇయర్ పడుతుంది లోన్ క్లియర్ అవ్వడానికి. సో ఆఫ్టర్ 1 ఇయర్ మీరు తీసుకున్నటువంటి లోన్లో తీసుకున్నటువంటి బర్రె మీకు ఓన్ సొంతం అయిపోయినట్టు మనం ఇక్కడ తీసుకోవాలి. నెక్స్ట్ బెనిఫిట్స్ ఏమంటే ఇప్పుడు ఏదైతే బర్రె తీసుకుంటారో వాటిని గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, తిరుపతిలో కూడా ఉందండి, అంటే పశువుల హాస్పిటల్. సో ఇదేమంటే గవర్నమెంట్ పేదోడలు మాత్రమే మనకి ప్రొడక్షన్ ఉండాలి కదా. సో ఏమంటే ఇంజెక్షన్ 1000 రూపీస్ ఉండేది, ఇప్పుడు ఎనుముల్ని మెయింటెనెన్స్ చేయడం కష్టం అని చెప్పి విలేజెస్లో వాళ్ళు కూడా చాలామంది చేయట్లేదని గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంజెక్షన్ అనేది 1000 రూపీస్ ఇంజెక్షన్ 500 చేసి ఎక్కువ సంతతి పెంచాలి, గేదెలు ఈ బర్రెల సంతతి పెంచాలని చెప్పి ఇంజక్షన్లు వేస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్స్లో. ఇవేమంటే ఓన్లీ పేదూడలే పుడతాయన్నమాట. అంటే ఇప్పుడు మగ దూడలు అనుకోండి, వాటి నుంచి మళ్ళీ మనకి ప్రొడక్షన్ ఉండదు కదా, సో వాటిని కటింగ్స్కి అట్లా ఇచ్చేస్తారు, అది వేరే విషయము. సో మనకి ఓన్లీ పేదూడ కావాలి అంటే పర్టికులర్గా వాటికి సంబంధించిన ఇంజక్షను తక్కువ రేటుకే ప్రొవైడ్ చేస్తుంది, 50% డిస్కౌంట్తో ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంటే. వన్స్ దూడ అనేది ఈనిన తర్వాత మిల్క్ అనేది ఎట్లా పాల ఉత్పత్తి పెరుగుతుంది కదా, సో ఇన్కమ్ కూడా పెరుగుతుంది. ఫస్ట్ ఒక 1 year మనం కష్టపడి లోన్ కనుక క్లియర్ చేసేస్తే గేదె మన సొంతం అవుతుంది. ఆ తర్వాత నుంచి మనం పెట్టే పోషణ బట్టి ఇట్లా అప్పుడప్పుడు ఇంజెక్షన్స్ అది మనకి ఉంటుంది కదండి, ఇట్లా పర్టికులర్ ఇన్ని ఇన్ని సంవత్సరాలకి అని చెప్పి అట్లా ప్రతి ఈతకి మనం ఇంజెక్షన్ వేయించినప్పుడు పేదూడే ఉంటుంది కాబట్టి వీటి సంతతి కూడా పెంచినట్లు అవుతుంది, మన ఇన్కమ్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ ఈ టౌన్స్లో సిటీస్లో ఓన్ హౌస్ ఉన్న వాళ్ళైతే కొంచెం ప్లేస్ ఉంటే కనుక మెయింటైన్ చేసుకోవచ్చు ఈజీగా. లేదు రెంట్ హౌస్లో ఉన్నాము మేము తీసుకోగలమా అని ఎవరికైనా డౌట్ ఉంటే ఇంటి ముందు లేక ఇంటి వెనుక కొంచెం ఎంటీ ప్లేస్ ఉండే విధంగా చూసుకుని అలాంటి ఇండ్లు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ బిజినెస్ మేము కూడా చేస్తాము అన్నట్టయితే చేసుకోవచ్చు. ఎందుకంటే బర్రెలు మేపడాన్ని చీప్గా అనుకుంటారు. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కదా, చాలామందికి డౌట్ వస్తుంది. అందరూ ఇదే చెయ్యండి అని చెప్పట్లేదండి, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారని ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో కూడా మంచిగా ఇన్కమ్ ఉంది కాబట్టే చెప్తున్నాను. సో సిటీస్లో టౌన్లో కూడా బర్రెలు మేపుకుంటున్నారు అంటే మాత్రం, అంటే మేపడం అంటే ఇది ఒకే దగ్గర ప్లేస్ అండి. లేదు కొంతమంది వీళ్ళు ఏం చేశారంటే ఓన్ హౌస్ ఉంది బట్ ప్లేస్ లేదు, వీళ్ళకి ఆపోజిట్లో ఖాళీ జాగా ఉంటే వాళ్ళు లీజుకి తీసుకున్నారండి. అంటే సంవత్సరానికి ఒక 3000, అంటే ప్రెమిసెస్ అంతా నీట్గా ఉంచేలాగా వాళ్ళు మాట్లాడుకున్నారు. సంవత్సరానికి 3000 పే చేస్తున్నారు, అక్కడ కట్టేసుకుంటున్నారు. ఒక 6 గేదెలు అయితే ఉన్నాయి, 2 ఆవులు ఉన్నాయండి. సో గవర్నమెంట్ టీచర్ వాళ్ళ భార్య ఈమె కూడా డిగ్రీ చదివింది, బట్ ఇందులో మంచి ఇన్కమ్ ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు కెమికల్స్ కలిపిన పాలు తాగడం ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంటి దగ్గరికే వచ్చి కొనుక్కుంటారు, లేదా వీళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. వీళ్ళకి వచ్చి ఏమంటే వేరే వాళ్ళు వచ్చి పర్ లీటర్ 70 రూపీస్ లెక్కన తీసుకెళ్ళిపోతారు. డైలీ మార్నింగు ఈవినింగు పాలు వీళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు మళ్ళీ దాంట్లో వాటర్ మిక్స్ చేసుకొని వాళ్ళు ఒక మార్జిన్ పెట్టుకొని అమ్ముకుంటారట. సో అట్లా చెప్పుకొచ్చారు. సో 1 ఇయర్లో మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అయితే మనకి క్యాష్ రూపంలో మనం క్యాష్ చేసుకోవచ్చు. ఇకపోతే బర్రె అనేది ఇంక మనకి ఎక్స్ట్రా ప్రాఫిట్. ఎట్లా మనం అప్పు తీరిపోయిందంటే ఇంక బర్రె మనదే కాబట్టి వాటి సంతతిని పెంచుకుంటే ఒక 4-5 బర్రెలు అయితే కనుక మనకి ఇన్కము దాని మీద నుంచి ఒక బర్రెని ఎంత తక్కువ లేదనుకున్నా 10 నుంచి 12-13 వేలు ఉంటుందండి ఇన్కము. సో దాన్ని బట్టి ఇంకా మెయింటెనెన్స్ అంటారా, బయట వెళ్ళి తీసుకెళ్ళి విలేజెస్లో మేపడం ఒక రకం, సిటీస్లో అయితే అట్లా కుదరదు కాబట్టి వాటికి దాన ప్లస్ ఈ వరిగడ్డి వేయాలి. సో అది అండి ఇక్కడ చేస్తున్నది. అట్లా ఒక 5 to 10 ఇయర్స్లో మాత్రం బాగా బిజినెస్ అయితే డెవలప్ అవుతుంది. ఇక్కడ ఈ విషయంలో వాళ్ళు ఏం చెప్పారంటే అప్పుడప్పుడు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాటికి చెకప్ చేయించి వాటికి ఏదైనా ఇంజక్షన్లు అవైతే వేయించాలి, అంటే వాటికి హెల్త్కి సంబంధించి. సో వాటి ఆరోగ్యం ఇప్పుడు మనలాగే కదండి, వాటికి కూడా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తే మాత్రం మంచి బెనిఫిట్ ఉంది అనేసి ఆంటీ చెప్పారు నాకు. సో అందుకనే నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలామంది విలేజెస్లో ఉంటాము, ఇన్కమ్ చెప్పండి, ఏదన్నా ఎర్నింగ్ సోర్స్ చెప్పండి అంటున్నారు కదా. సో మీ హస్బెండ్ ఏం చేస్తున్నారో ఏమో నాకు తెలియదండి గాయత్రి గారు. మీరేం చేస్తారంటే ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇలాంటిది ఏదైనా ఒకటి పాటించండి. నెక్స్ట్ వాటితో పాటు ఒక ఎనుము తీసుకున్నా కూడా 2 చిన్న మేక పిల్లలు లేదా ఒక 4 మేక పిల్లలు తీసుకున్నా కూడా 6 నెలల తర్వాత 8 నెలల తర్వాత మనం డైరెక్ట్గా మార్కెట్లో సేల్ చేసి క్యాష్ చేసుకోవచ్చు. ఈ ఐడియాస్ నేను ఇదివరకు ఇచ్చున్నాను, ఎందుకంటే ఇది మా మదర్ కూడా చేసేవాళ్ళు ఒక 15-20 ఇయర్స్ ముందు. మేక పిల్లలు చిన్న పిల్లలు తెచ్చుకొని వాటిని సంతతి పెంచి ఒక 10-20 ఉండేదండి. మేము కూడా ఒక రూమ్లోనే పెట్టి వాటికంటూ ఒక రేకుల షెడ్ వేసి వదిలేసాము. లాక్ అంతా పెట్టేస్తాము. డేలో ఇవంతా ఈ వరిగడ్డి ఇవి వచ్చి ఆకులు తింటాయి కదా మేకలు. ఆ చుట్టుపక్కల మాకంతా కొంచెం గ్రీనరీగా ఉండేది అప్పుడంతా. సో ఇప్పుడైతే కొంచెం కష్టమే. అప్పుడంతా గ్రీనరీగా ఉండేది కాబట్టి ఆకులు తింటుంది. ఇంట్లోనే మనం బియ్యం కడిగిన వాటరు అవి ఇవి పెట్టేవాళ్ళము. అట్లా మా మదర్ కూడా చేశారు కాబట్టి నేను లాస్ట్ వీడియోస్లో దేంట్లోనే చెప్పున్నాను. సో మీరు బర్రెల అనేది బర్రెల నుంచి మనం పాలని ఇక్కడ సేల్ చేసుకొని చక్కగా మనం బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు. ఇదేమంటే ఇంటి నుంచి ఎక్కడ బయట పోవాల్సిన అవసరం ఉండదు ఒకవేళ టౌన్లో చేసుకునే వాళ్ళు, సిటీలో. సో ఇంక విలేజ్ వాళ్ళైతే మీ విలేజ్కి తగినట్టుగా అట్మాస్ఫియర్ బట్టి మీరు ఫాలో చేయొచ్చు. బట్ ఒక మనిషి దీన్ని కేర్ఫుల్గా చూసుకోగలగాలి. అంటే మీ ఇన్కమ్ మీరు చేసే బట్టి మీరు వచ్చే ఆదాయమే మీకు వచ్చే ఇక్కడ శాలరీ అండి. సో వీటి మీద నుంచి పాల ఉత్పత్తి నుంచి వచ్చేది ఇది. బయటకు మీరు డిపోకి పోసిన నెల నెల మనకి అకౌంట్లో అమౌంట్ పడుతుంది. లేదా బయట వ్యక్తులు వచ్చి తీసుకెళ్ళినా కూడా మీకు ఎవ్రీ మంత్ వాళ్ళు పేమెంట్ చేసి తీసుకెళ్తారు. ఇంకా మీరు ఇంటికి ఉంచుకొని బోలెడు పాలు, శ్రేష్టమైన పాలు తీసుకోవచ్చు. సో ఆవులు, గేదెలు అంటే ఎస్పెషల్లీ గేదెల సంతతి తగ్గుతుందని గవర్నమెంట్ కూడా ఇప్పుడు వీటికి లోన్స్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తోందండి. సో అది రీసెంట్గా అప్డేట్ విషయం కాబట్టి మీకు చెప్తున్నాను. సో సిటీస్లో కూడా చేస్తున్నారు, మా పక్క వీధిలోనే చేస్తున్నారు. 6 బర్రెలు 2 ఆవులు ఉన్నాయండి. సో వాళ్ళ నుంచి నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బిజినెస్ చేయాలి అండి. ఇప్పుడు మనం డబ్బు సంపాదించాలి అనుకున్నప్పుడు ఎందులో బెనిఫిట్ వస్తుంది అనేది చూసుకోవాలి, అంతేకాని ఇది మనం చేయగలమా చేయలేమా అని ఆలోచించకూడదు. సో మీకు ఐడియా నచ్చితే ఫాలో చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి. Have a nice day.